ప్రపంచంలోనే టాప్ 5 ఎయిర్పోర్ట్లో ఒకటి శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ని చంద్రబాబు కట్టారు.
హ్మ్.
అలాగే ఇప్పుడు వైజాగ్ భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ నిర్మించారు. మరి త్వరలో అమరావతిలో కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మిస్తాను అంటున్నారు. మరి దీనిపై మీరేమంటారు?
హ్మ్. అమరావతిలో నిర్మించాలి ఎయిర్పోర్ట్. ఎందుకంటే అది మన క్యాపిటల్‌గా ప్రకటించారు. ప్రతి క్యాపిటల్‌కి ఉండాల్సింది ఒక హైకోర్ట్. హైకోర్ట్ అక్కడే ఉంది. ఇప్పుడు కాబట్టి అమరావతిలో ఉండాలి. ఇంతకుముందంటే భూములు లాక్కున్నారు ఇవన్నీ అన్నారు. ఇప్పుడు మన చంద్రబాబు గారు అక్కడ కట్టారనుకోండి, ఇంకా భూములు లాక్కోవడానికి కూడా ఉండదు. ఎయిర్పోర్ట్ అక్కడే ఉంటది. మనకి డెవలప్‌మెంట్ కూడా వస్తది. ఇప్పుడు సీఎం అనేవాళ్ళు ఎవరైనా అంటే ఒక విజన్‌తో పనిచేయాలి ఫస్ట్ అనేది. విజన్ అంటే అప్పుడు హైదరాబాద్‌ని డెవలప్ చేశారు. హైదరాబాద్‌ని ఒక విజన్‌లో డెవలప్ చేశారు. ఇప్పటిదాకా దాన్ని కదిలించినట్టు చరిత్రలో లేదు. అలాగే అదే విధంగా అమరావతిని కూడా కదిలించకూడదని చెప్పి ఇక్కడ ఎయిర్పోర్ట్ రావాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఎయిర్పోర్ట్ వస్తే మాత్రం డెవలప్ అయిద్ది. ఎందుకంటే హైకోర్టు అక్కడే ఉంది అండ్ అలాగే ఎయిర్పోర్ట్ ఇక్కడ ఉంది. ఇంకోటి ఏంటి, వైజాగ్ కదా చెప్పింది మీరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కింద. వైజాగ్ని ఆల్రెడీ ఫైనాన్షియల్ క్యాపిటల్గా చేస్తానని చెప్పారు కదా, అంటే అది ఫైనాన్షియల్ క్యాపిటలే. కానీ ఇప్పుడు మరి అమరావతి కూడా క్యాపిటల్, మెయిన్ క్యాపిటల్ కదా. మెయిన్ క్యాపిటల్కి ఎయిర్పోర్ట్ లేకపోతే ఇంక అర్థమే ఉంది, అది క్యాపిటల్ అని ఎవరంటారు? అంతే కదా.
కానీ సమర్థిస్తున్నారు.
ఖచ్చితంగా. ఎందుకంటే ఎయిర్పోర్ట్ అది క్యాపిటల్ అంటే ఫస్ట్ ఎయిర్పోర్ట్ ఉండాలి, హైకోర్టు ఉండాలి, ఇవన్నీ సమ్ రూల్స్ ఉంటాయి కదా. ఎయిర్పోర్ట్ కావాలి ఖచ్చితంగా.
మరి జగన్మోహన్ రెడ్డి నేను తెచ్చాను అంటున్నారు అప్పట్లో.
ఇంకా తెచ్చాను అప్పట్లో అన్నారు, తెచ్చానని చెప్పారు కానీ తేలేదు కదండి. ఇప్పుడు ఆడ కట్టుంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కట్టారా లేదా అని మీరు అడగచ్చు. ఎవరిని ఏమనట్లా, జరిగింది చెప్తున్నా, జరిగేది చెప్తున్నా. ఆయన కడతా అంటున్నారు, కడితేనే మంచిది కదా. ఇప్పుడు ఆయన కడతా అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, కట్టారా? కట్టలేదు కదా. మరి దాని గురించి ఎందుకు మాట్లాడడం?
నేనే తెచ్చాను అదంతా, అసలు ఇప్పుడు వీళ్ళ పేరు చెప్పుకుంటున్నారు అంటున్నారు. అదే అంటుంది.
ఇంకా అది మనం ఏం చేయలేము దానికి, ఇంకా మనం ఏం చేయలేము దానికి అలా చెప్పుకున్నంత మాత్రాన.
అలాగే చెప్పుకుంటారా?
మనం మీరేమన్నా మార్చగలరా, నేనేమన్నా మార్చగలనా?